నమస్తే అండి.
నమస్తే.
పెద్ది సినిమా ఇప్పుడు రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా రిలీజ్ అవ్వాల్సింది, అది కాస్త కొన్ని పోస్ట్ ప్రొడక్షన్ పనుల వల్ల ఆగిపోయింది కదా.
హ్మ్.
సో చాలా మంది ఫ్యాన్స్ కూడా నిరుత్సాహం చెందుతా ఉన్నారు. ఆయన బర్త్డే రోజు చూద్దాం అనుకున్నారు, బట్ సినిమా ఆగిపోయింది కాబట్టి మీరు కూడా ఒక అభిమానిగా ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా పోస్ట్‌పోన్ అవ్వటం అయితే కొంచెం డిసప్పాయింట్‌మెంట్ న్యూసేనండి అది.
క్యామ్ కొంచెం పక్కకు,
వాస్తవానికి ఏంటంటే మార్చి 27న అంటే రామ్ చరణ్ గారి బర్త్‌డే సందర్భంగా ఆ సినిమాని రిలీజ్ చేద్దాం అనుకున్నారు.
క్యామ్ పక్కకు అంటారు కొంచెం.
కానీ ఏంటంటే అక్కడ పోస్ట్‌పోన్ అయింది. పోస్ట్‌పోన్ అవ్వడానికి కూడా కొన్ని కారణాలు చెప్తున్నారు. ఏంటంటే ఒకటి ఉస్తాద్ భగత్ సింగ్ అదే డేట్‌కొచ్చేలాగా కానీ, లేదా విశ్వంబర అన్నారు ఫస్ట్ యాక్చువల్‌గా. విశ్వంబర అన్నారు కానీ ఉస్తాద్ భగత్ సింగ్ కోసమే ఈ డేట్ త్యాగం చేస్తున్నారు. ఇది మళ్ళీ దసరాకెళ్ళే అవకాశం ఉందన్నట్టుగా చెప్తున్నారు పెద్ది.
ఉమ్,
ఎందుకంటే కొంచెం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా మిగిలుంది. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకూడదన్న ఉద్దేశంతోనే ఆ సినిమాని తీర్చిదిద్దే విధంగా మా బుచ్చిబాబు గారు చేస్తున్నారు. ఆ విధంగానే ఇంకొంచెం టైం తీసుకుంటే బావుంటదన్న ఉద్దేశం ఒక పక్కనైతే, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా రెడీ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
కొంచెం చిన్న చిన్న ప్యాచ్ వర్క్ తప్ప ఇంకేం లేదు. ఆ సినిమాని ఆ డేట్‌లో వదలడం కోసం రెడీ చేస్తున్నారని కూడా రూమర్ ఒకటుంది.
ఉమ్,
అదే విధంగానమ్మా ఉస్తాద్ భగత్ సింగ్ గనక మళ్ళీ అంటే మే అనుకున్నారు కొంతమంది. మే 1న గాని అదే సారీ ఈ పెద్ది మే 1న గాని లేదా మే 9న గాని అన్నారు.
ఉమ్,
కానీ ఆ సమయానికి మళ్ళీ ఇంకో కొంతమంది వచ్చే రూమర్ ఏంటంటే మన విశ్వంబర మే 1న గాని 9కి గాని వస్తే అవకాశం వస్తే ఈ దసరాకెళ్ళిపోద్ది.
ఉమ్,
పెద్ది దసరాకెళ్ళిపోద్ది అన్నట్టుంది. కానీ ఎప్పుడొచ్చినా సరే ఫ్యాన్స్ అయితే అంత ఈగర్‌గానే వెయిట్ చేస్తారు. కొంత డేట్ మారటం వల్ల డిసప్పాయింట్‌మెంట్ అయితే ఉన్నా కానీ ఓవరాల్‌గా ఏంటంటే సినిమా అయితే ఎప్పుడొస్తదని ఎదురు చూస్తున్నారు. అటు ఇండస్ట్రీ తరపు వాళ్ళు కూడా, ఇటు ఫ్యాన్స్ కూడా, మెగా ఫ్యాన్స్ కూడా.
ఉమ్, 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 ఉమ్.
ఆ విధంగా సినిమా అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదన్న ఉద్దేశంతోనే పోస్ట్‌పోన్ చేశారు అన్న ఇది విధంగా యూనిట్ సభ్యులు కొంతమంది సమాచారం.
ఈ ఇయర్ అయితే మెగా ఫ్యామిలీకి చాలా కలిసొచ్చే అంశంగా కనిపిస్తా ఉంది.
అవును.
ఎందుకంటే చిరంజీవి గారి సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది.
అవును.
అండ్ తర్వాత చరణ్ కి మళ్ళీ పాప బాబు ఇద్దరు కమల పిల్లలు పుట్టడం, అండ్ తర్వాత ఈ సినిమాను కూడా చాలా హైప్ చేస్తా ఉన్నారు.
కవల పిల్లలు. అవునండి.
అండ్ ఇంకోటి ఏంటంటే బుచ్చిబాబు గారు పెద్ద హీరోలతో సినిమాలు తీసిన అనుభవం లేదు, బట్ ఒక పాన్ ఇండియా స్టార్ తో సినిమా తీస్తున్నారు కాబట్టి ఉప్పెన తర్వాత ఈ సినిమానే కదా.
హ్మ్. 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 అవునండి.
సో ఎక్స్పెక్టేషన్స్ కూడా కొన్ని ఉన్నాయి, బట్ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే మళ్ళీ పడిపోయేలా ఉంటుంది కదా అని కూడా అనుకుంటున్నారు.
హ్మ్.
దీని మీద ఏమంటారు?
హ్మ్. దీని మీద ఎలాగంటేనమ్మా, ఇప్పుడు ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు గారు. కానీ అది ఆయన సుకుమార్ గారి దగ్గర చాలా సంవత్సరాల నుంచి అసిస్టెంట్ డైరెక్టర్‌గా చేస్తున్నారు. యాక్చువల్‌గా రంగస్థలం సినిమాకి మాక్సిమం ఎఫర్ట్స్ అంతా బుచ్చిబాబే పెట్టినట్టుగా సుకుమార్ గారే స్వయంగా చెప్పారు.
ఓకే.
ఆ విధంగా ఏంటంటే బుచ్చిబాబు గారు పెద్ద హీరోని హ్యాండిల్ చేయలేదు అని అనుకునే దానికంటే, అంటే డైరెక్ట్‌గా హ్యాండిల్ చేయలేదు. కానీ సెట్స్‌లో మాత్రం ఆయనే హ్యాండిల్ చేశాడు. ఎందుకంటే బాద్షా గాని అంటే సుకుమార్ గారు ప్రతి సినిమా కూడా అంటే నాన్నకు ప్రేమతో, లేకపోతే సర్లే అదే మన వన్ నేనొక్కడనే, ఇలా కొన్ని సినిమాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా బుచ్చిబాబు గారు కూడా, అదే మన సుకుమార్ గారు కూడానే బుచ్చిబాబు గారు ఉన్నారు. ఆ విధంగా పెద్దవాళ్ళని హ్యాండిల్ చేయలేనంత కెపాసిటీ అయితే ఆయన లేకపోవటం కాదు, ఆయన హ్యాండిల్ చేయగలడు.
హ్మ్.
కానీ ఏంటంటే మెయిన్ స్ట్రీమ్లో ఉప్పెన తర్వాత డైరెక్టర్గా రావటం తప్ప ఆయన అయితే ఆల్రెడీ వీళ్ళందరూ పరిచయం ఉన్న యాక్టర్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎంత కోఆపరేటివ్గా చేస్తున్నారు అనేది మనం కొన్ని షూటింగ్ లొకేషన్స్లో ఉన్న కొన్ని సీన్స్ చూస్తే మనకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా హ్యాండిల్ చేయటం అన్న సమస్య అయితే కాదమ్మా. అట్ the same time ఇంకోటి ఏంటంటే ఇక్కడ బుచ్చిబాబు మన సుకుమార్ గారు కూడా ఒక పార్ట్నర్ పెద్ద సినిమాకి, ఒక సుకుమార్ రైటింగ్స్ అని ఆయన ఒక కో ప్రొడ్యూసర్.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగా కూడా ఆ సినిమాకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఏం లేదు. ఈ సినిమాని ఎప్పుడు వచ్చినా సరే ప్రజలు ప్రేక్షకులు ఆదరించేలాగానే ఉన్నారు, మెగా ఫ్యాన్స్ కూడా. అయితే ఏంటంటే ఇక్కడ సమస్య పోస్ట్ పోన్ అవటం అనేది కొంతమంది ఫ్యాన్స్ ఇది అవుతున్నారు.
ఆ!
కానీ కొంతమంది ఏంటంటే కాంప్రమైజ్ కాకుండా వర్క్ వస్తే కనుక, కాంప్రమైజ్ కాకుండా సినిమా రెడీ చేస్తే అంతకంటే మంచిది ఇంకేం కావాలి. ఎప్పుడు వచ్చినా సరే అంటే లేట్గా వచ్చినా సరే కొంచెం లేటెస్ట్గా రావటం, అది ప్రజలు ప్రేక్షకులు ఆదరించడం అనేది మెయిన్ గొప్ప విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగానే పెద్ద ఉంటుందని నేను అనుకుంటున్నాను ఒక మెగా ఫ్యాన్గా. అందులో అయితే బుచ్చిబాబు నో కాంప్రమైజ్ అనమాట. ఆ విధంగానే ముందుకెళ్తున్నారు అనేది ఫ్యాన్స్ నమ్ముతున్నారు.
ఓకే.
ఎక్కడో కొంతమంది తప్ప అందరూ ఏం డిసప్పాయింట్ అయిపోలేదమ్మా ఆ సినిమా గురించి అయితే. ఖచ్చితంగా అయితే బ్లాక్ బస్టర్ కొడతారు. అది ఏ బ్లాక్ బస్టర్ అనేది తర్వాత వచ్చే కలెక్షన్ బట్టే మనం చెప్పవచ్చు, ఎందుకంటే పాన్ ఇండియన్ సినిమా కాబట్టి.
ఓకే.